Hit T V అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to this special program. ఈ స్పెషల్ ప్రోగ్రామ్ ఏంటంటే మొన్న సంక్రాంతికి రిలీజ్ అయిన మూడు సినిమాలు, మూడు భారీ చిత్రాలు, భారీ కథానాయకులు అండ్ భారీ చిత్ర నిర్మాతల సినిమాలు మూడు రిలీజ్ అయ్యాయి. ఈ మూడు సినిమాల్లో ఏ సినిమాలు ఏ సినిమా ఎక్కువగా ఆడియన్స్ని ఆకట్టుకుంది, ఏది ఎక్కువ రా రెవెన్యూను రాబడుతోంది, ఏది ప్రేక్షకులు అంటే అన్ని వర్గాలు అన్ని ప్రాంతాల ప్రేక్షకులు దగ్గర దగ్గరగా ఏ సినిమా ఎక్కువగా వెళ్ళింది అనే ఒక కంపారిటివ్ స్టడీ హండ్రెడ్ పర్సెంట్ మూడు సినిమాలు పెద్ద సినిమాలు రిలీజ్ అయినప్పుడు అందరిలోని రేకెత్తే ఒక ఆలోచన ఇది. దానికి సంబంధించిన సమాచారమే నేను ఇప్పుడు చెప్పబోతున్నది. మొట్టమొదట పదో తారీఖున సంక్రాంతి పండుగ సందర్భంగా పదో తారీఖున మొట్టమొదట gamechanger రిలీజ్ అయింది. ఈ gamechanger అనేది దాని మీద హయ్యెస్ట్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అంటే మూడేళ్ళు బట్టి సినిమా వర్క్ జరుగుతోంది, ఆగుతోంది. ఎందుకంటే శంకర్ గారికి ఏదో ఆ ఇండియా టూ సినిమాకి సంబంధించినంత వరకు కొన్ని ఏవో ప్రాబ్లమ్స్ రావడం, వాటికి సంబంధించి వాటన్నిటిని పరిష్కరించుకుని మళ్ళీ ఈ సినిమా వర్క్లోకి రావడం. అండ్ ఎంత జాప్యం జరిగినప్పటికీ కూడా రామ్ చరణ్ గారు కానీ లేకపోతే నిర్మాత దిల్ రాజు గారు కానీ ఇద్దరు కూడా చాలా సహనంగా ఓర్పుతో, ఎందుకంటే శంకర్ లాంటి డైరెక్టర్తో సినిమా చేస్తున్నాం. ఎందుకంటే Shankar is not an ordinary director. అసలు ఇండియాలోని పాన్ ఇండియా, సౌత్ ఇండియా నుంచి పాన్ ఇండియా సినిమాలు అనేవి ఇంట్రడ్యూస్ అయినది శంకర్ ద్వారానే. ఒక జెంటిల్మెన్ కానీ, లేకపోతే ఒక ఇండియా ఇండియన్ కానీ, భారతీయుడు కానీ, లేకపోతే ఒకే ఒక్కడు కానీ, జీన్స్ కానీ, ఇలాంటి సినిమాలన్నీ, బాయ్స్ కానీ, ఇలాంటి సినిమాలన్నీ మైల్ స్టోన్స్, ల్యాండ్ మార్క్స్ వచ్చాయి శంకర్ దగ్గర నుంచి. కాబట్టి ఆ న్యాచురల్గానే ఆ ఎక్స్పెక్టేషన్ ఆ సినిమా మీద ఎక్కువగా ఉంది. ముఖ్యంగా రామ్ చరణ్ లాంటి ఒక mega power star hero and cut చేస్తే అటుపక్క strongest producer of the Telugu film industry Dil Raju గారు, ఈ ఇద్దరు కాంబినేషన్లో సినిమా వస్తున్నది. అండ్ టైటిల్ అనౌన్స్ చేసిన దగ్గర నుంచి కూడా gamechanger అని భలే టైటిల్, అద్భుతమైన టైటిల్ సినిమాకి, చాలా ట్రెండింగు, చాలా మోడర్న్గా gamechanger అనేది ఒక హీరోయిజాన్ని తెలియజెప్పే ఒక గొప్ప టైటిల్ని అనౌన్స్ చేసిన దగ్గర నుంచి మరింత ఉత్సాహం మెగాభిమానుల్లో కానీ జనరల్ ఆడియన్స్లో కానీ మరింత బాగా పేరుకుని సినిమా గురించి ఎంతో వెయిట్ చేశారు, ఎంతో వెయిట్ చేశారు, ఎంతో వెయిట్ చేశారు. అండ్ అండ్ ఫైనల్లీ ఇది పదో తారీఖున సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమాకి జరిగిన పొరపాటు ఏంటంటే మొట్టమొదట అండ్ సినిమా బాగోలేదా అంటే సినిమా చాలా బాగుంది. అండ్ రామ్ చరణ్ గారి పెర్ఫార్మెన్స్ చూస్తే అంటే ఆయనకు ఒరిజినల్గా ఉండే ఆ బాడీ లాంగ్వేజ్లో ఉండే డిగ్నిటీ కానీ, ఆయన మూమెంట్లో ఉండే డిగ్నిటీ, ఇన్ జనరల్ లైఫ్లో కూడా రామ్ చరణ్ చాలా డిగ్నిఫైడ్గా ఆయన తాలూకా బాడీ లాంగ్వేజ్ కానీ ఆ స్వాగ్ కానీ అవి చాలా గొప్ప డిగ్నిఫైడ్గా చాలా రిజల్యూట్గా ఉంటాయి. అవి ఈ క్యారెక్టర్కి అంటే ఐఏఎస్ అయ్యి కలెక్టర్ అయ్యి ఈ ఈ రకమైన ఆ క్యారెక్టరైజేషన్కి రామ్ చరణ్ గారి తాలూకా ఒరిజినాలిటీ అన్నది బాగా ప్లస్ అయింది. కాకపోతే ఈ సినిమా ఏమైందంటే శంకర్ గారు మొదటి నుంచి కూడా యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ అంటే వ్యవ వ్యవస్థకి ఎదురు తిరగడం, వ్యవస్థలో ఉండే లోపాలకి ఎదురు తిరగడం, ఇలాంటి కథలు ఆయన బాగా డీల్ చేస్తాడు, హ్యాండిల్ చేస్తాడనే పేరు ఉంది ఆయనకి. అలాంటి కథే కూడా ఈసారి రాసుకున్నారు ఆయన. రాసుకున్న తర్వాత ఏమైందంటే ఈ సినిమా మనం సినిమా చూస్తున్నంతసేపు కూడా ఇది ఎక్కడో చూసామే, ఇది ఎలా అంటే ఫ్రెష్గా అనిపించలేదు ఆడియన్స్కి. చెప్పొచ్చేది అంటే దానాదీన ఇదేదో కొత్తగా ఒక ప్లేన్, కొత్త ప్లేన్లో కథలా అనిపించకపోవడం సినిమాకి పెద్ద మైనస్ పాయింట్ అయింది. అండ్ రామ్ చరణ్ గారు all the while from first shot to last shot వరకు రామ్ చరణ్ పెర్ఫార్మెన్స్ మాత్రం ఎక్స్ట్రాడనరీ పెర్ఫార్మెన్స్ అని మాత్రమే చెప్పాలి. అద్భుతంగా నటించాడు. అండ్ మోర్ ఇంపార్టెంట్లీ ఆ సెకండ్ హాఫ్ ఫ్లాష్ బ్యాక్లో వచ్చిన అప్పన్న క్యారెక్టర్ మాత్రం నెక్స్ట్ లెవెల్. ఎంత అద్భుతంగా యాక్ట్ చేశారు అంటే ఈయన is a great performer అనే ఒక ఫీలింగ్ ప్రతి సగటు ప్రేక్షకుల్లోని కలిగే విధంగా, అండ్ చప్పట్లు కూడా ఆ క్యారెక్టరైజేషన్, ఆ క్యారెక్టర్ రన్ అవుతున్నప్పుడు ఎన్నో చోట్ల చప్పట్లు కూడా పడ్డం ఉన్నది నేను ప్రత్యక్షంగా థియేటర్లో చూశాను. అయినప్పటికీ కూడా ఏమవుతుందంటే మనకి ఎంత ఇష్టమైన వంటకమైనా కూడా అది దాని గురించి ఎదురు చూసి ఎదురు చూసి అగో వండుతున్నారు, అదిగో తయారవుతున్నది, వస్తున్నది అని వెయిట్ చేసి చేసి చేసిన తర్వాత అది లేట్ అవుతే ఏమవుతుందంటే ఫైనల్గా దాని మీద ఒక రకమైన మోజు కానీ లేకపోతే ఆసక్తి కానీ అవి న్యాచురల్గానే తగ్గిపోతాయి. అదే మైనస్ పాయింట్ అయింది ఈ సినిమాకి, గేమ్ చేంజర్కి. అండ్ తమన్ పాటలు కానీ లేకపోతే అది కూడా ఆ నానా హైరానా సాంగ్ కూడా మొన్న కలిపారు, మొట్టమొదటి కలపలేదు. అది చాలా అద్భుతమైన సాంగ్. ఆ క్లాసిజము ప్లస్ ఆ మోడర్నిజాన్ని మిక్స్ చేసి తమన్ చేసిన సాంగు హైలైట్ అనమాట ఫిల్మ్కి. కాకపోతే అది మొట్టమొదట ఫస్ట్ రిలీజ్లో దాన్ని ఆ పాట లేకపోవడం కూడా చాలా వరకు జనాలు డిసప్పాయింట్ అయ్యారు. అండ్ శంకర్ మొన్న ఏదో తమిళ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ మేము చేసింది యాక్చువల్గా ఐదు గంటల సినిమా చేసాం, ఐదు గంటల్ని మా మేము కరెక్ట్గా ఎడిట్ చేయలేకపోయాం, ట్రిమ్ చేయలేకపోయాం అని ఏదో ఆయన ఏదో చెప్పినట్టుగా వచ్చే వార్తలు వచ్చాయి. And I have seen that video also. అయితే ఐదు గంటల సినిమాని ఎవరు చూడరు కదా, బట్ డైరెక్టర్గా అంత సీనియర్ డైరెక్టర్ అయినప్పుడు దాన్ని ఎంత కట్ చేయాలి, ఎలా కట్ చేయాలి అన్నది చూసుకోవాలి. అది చూసుకోకుండా అలా తీసుకుంటూ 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 వెళ్తుంటే ఇది ఎక్కడికని వెళ్ళాలి ఆ సినిమా. అది ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా గేమ్ చేంజర్కి రావడం, అంటే బా ఈ born problems and inside problems వల్ల సినిమా ఆడియన్స్ని అంతగా గొప్పగా ఆకట్టుకోలేకపోయింది. ఆ విషయంలో సినిమా చాలా డిసప్పాయింట్ అయ్యారు ఆడియన్స్ లేదా మెగా ఫ్యాన్స్ అన్నది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అండ్ దానికి సంబంధించిన What do call revenues కానీ ఆ కలెక్షన్ రికార్డులు కానీ కూడా చెప్తే అవన్నీ కూడా ట్రోల్ అయ్యాయి, చాలా దారుణంగా ట్రోల్ అయ్యాయి సోషల్ మీడియాలో. ఇప్పుడు నెక్స్ట్ పిక్చర్కి వచ్చేసరికి యువరత్న నరసింహ బాలకృష్ణ గారు యాక్ట్ చేసిన డాకు మహారాజ్ సినిమా రిలీజ్ అయింది పన్నెండో తారీఖున. అండ్ దాని మీద కూడా హైయెస్ట్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే డైరెక్టర్ కొల్లిబాబి దీనికి ముందే వాల్టేర్ వీరయ్య అనేది చిరంజీవి గారు రవితేజ కాంబినేషన్లో చేసి చాలా చాలా పెద్ద హిట్ కొట్టాడు. అంటే మెగాస్టార్కి ఈ టైంలో ఒక అద్భుతమైన సక్సెస్, అంటే మెగా అభిమానులందరూ ఒక్కసారి ఉవ్వెత్తున సముద్ర కెరటాల్లాగా ఎగిరి గంతులేసి అంత పెద్ద హిట్ వచ్చింది. అండ్ చిరంజీవి గారు కూడా చాలా ఆనందంగా ప్రతి ఫంక్షన్లోని కూడా బాబీని బాగా అప్రిషియేట్ చేయడం అండ్ రవితేజని అప్రిషియేట్ చేయడం, అందరినీ కూడా సినిమాకి సంబంధించిన అందరినీ కూడా చాలా ఆనందంగా ఆయన అభినందించడం అన్నది మనం కళ్ళారా చూసాం. దాని మీద బాబీ చే చేస్తున్నాడు డాకు మహారాజు అండ్ బాలకృష్ణ ఫ్యాన్స్లోని ఎలా ఉంటుంది ఈ సినిమా. ఈయన బేసిక్గా బాబీ మెగా అభిమాని మొదటి నుంచి, చిన్నప్పటి నుంచి కూడా అది అన్ని రకాలుగా ఎస్టాబ్లిష్ అయింది వాల్టేర్ వీరయ్య సినిమాలో ఆ సినిమా టైంలో. సో బాలకృష్ణ సినిమా ఎలా చేస్తాడు ఈ డైరెక్టరు అనే బాలకృష్ణ గారి అభిమానుల్లో, అంటే నందమూరి అభిమానుల్లో విపరీతమైన ఆ విపరీతమైన ఒక రకమైన ఆసక్తి ఎక్కువగా ఉండే అనమాట, ఎలా చేస్తాడు ఈ సినిమా డైరెక్టర్ అని. అండ్ తను అద్భుతమైన కథ రాసుకున్నాడు సినిమాకి. అఫ్ కోర్స్ అఫ్ కోర్స్ అది కూడా కొంచెం పాత వాసనలు కనిపిస్తాయి, ఎందుకంటే అఖండలో కానీ భగవంత్ కేసరిలో కానీ ఆ చిన్నపిల్ల క్యారెక్టరైజేషన్ ఉండడం, ఇవన్నీ కూడా చిన్న చిన్న పోలికలు అక్కడక్కడ కనిపించినప్పటికీ కూడా ఒక కమర్షియల్ హీరోకి రాయాల్సిన కథ ఎలా ఉండాలన్న దాని మీద దాన్ని అద్భుతంగా స్క్రీన్ ప్లేలో ప్రజెంట్ చేశాడు బాబీ గారు. అండ్ మోర్ ఇంపార్టెంట్లీ సినిమాని తీసిన విధానం అయితే అంటే దాని మీద కూడా విమర్శలు, విశ్లేషణలు, వ్యాఖ్యానాలు వచ్చాయి. కాకపోతే కమర్షియల్ సినిమాని అంతకన్నా గొప్పగా తీయడం కానీ అంతకన్నా గొప్పగా రాయడం కానీ చాలా కష్టం. అంటే ఆయన చేసిన సినిమాలు ఎన్ని సినిమాలు, అసంఖ్యాకమైన సినిమాలు చేశాడు బాలకృష్ణ గారు. ఈ మధ్య రోజుల్లో ఆయన చేస్తున్న సినిమాలు కనుక మనం చూస్తే ఒక లెజెండ్ కానీ, ఒక సింహ కానీ, ఒక దాన్ని ఏమంటారు అఖండ కానీ, ఇవన్నీ సినిమాలన్నీ కూడా మొత్తం మోగిపోయే జనాల్లోని కలెక్షన్స్ పరంగా కానీ, రిపోర్ట్ల పరంగా కానీ, అభిమానుల ఆదరణ పరంగా కానీ చాలా పెద్ద హిట్లు కొట్టి బ్రహ్మాండమైన ట్రెండింగ్లో ఉన్నాడు బాలకృష్ణ గారు ఈ రోజున. ఆయనతో సినిమాని ఎలా ప్రజెంట్ చేయాలో, ఆయన ఎమోషన్ ఎలా క్యాచ్ చేయాలో అద్భుతంగా అద్భుతంగా చేశాడు బాబీ గారు, దానిలో డౌటే లేదు. అండ్ దాన్ని టేకింగ్ విషయంలో అది ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉన్నది టేకింగ్. అసలు కలర్ కాంబినేషన్స్ కానీ, ఆ లైటింగ్స్ కానీ, ఆ లొకేషన్స్ కానీ, ఆర్టిస్టులు కానీ, ఆ దాన్ని ఆ స్క్రీన్ ప్లేలో ఆ చిన్నపిల్ల క్యారెక్టర్ని, ఆ చైల్డ్ క్యారెక్టర్ని ఎంత బాగా ఆర్గనైజ్ చేసి ఆ కథని ఎంత బాగా ఆర్టికులేట్ చేయాలో అంత బాగా డైరెక్టర్ చేశాడు. అండ్ ఆఫ్ కోర్స్ బాలకృష్ణ గారు కూడా చాలా అద్భుతంగా చాలా అద్భుతంగా యాక్ట్ చేశారు. ఆ డైలాగులన్నీ బయటకు వచ్చాక చాలా బ్రహ్మాండంగా పేలే.
దానికి సంబంధించినంత వరకు బాలయ్య గారి సినిమా, బాలకృష్ణ గారి సినిమా ఓపెనింగ్ డే బ్రహ్మాండంగా ఓపెన్ అయింది. And second day, third day కూడా చాలా బాగా ఆడుతున్నది సినిమా. కలెక్షన్స్ పరంగా చాలా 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 బ్రహ్మాండంగా వెరీ వెరీ స్ట్రాంగ్గా నడుస్తుంది సినిమా. అండ్ మూడో సినిమాకి వచ్చేసరికి మొన్న పద్నాలుగో తారీఖున రిలీజు, సంక్రాంతి నాడు రిలీజ్ అయింది. సంక్రాంతికి వస్తున్నాం అని దిల్ రాజు గారు జోక్ కూడా వేశారు సారథి స్టూడియోలో జరిగిన ప్రెస్ మీట్లో. వీళ్ళు సంక్రాంతిని ఎలాగైనా పండక్కి నేను నన్ను ఫోర్స్ చేయడం కోసం చెప్పి టైటిల్ కూడా సంక్రాంతికి వస్తున్నాం అని పెట్టారండి అని నాతో పర్సనల్గా అన్నారు ఆయన. ఏదైనప్పటికీ కూడా ఆ సంక్రాంతికి వస్తున్నాము, సంక్రాంతి మూడ్ అన్నది చాలా బాగా క్యారీ అయింది సినిమాని. అనిల్ రావిపూడి దర్శకుడుగానే కాకుండా ఈ పబ్లిసిటీ ఆస్పెక్ట్లో కూడా చాలా తెలివైన వాడు, గడుసు గడుసు దర్శకుడు. దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా తీసుకెళ్ళాలి పబ్లిసిటీలోని అందరికీ అడిగిన ప్రతి ఒక్కరికి ఇంటర్వ్యూ ఇచ్చి అతనికి రాత్రి పగలు నిద్ర లేకపోయినప్పటికీ కూడా అందరూ మీడియా అంతటిని ఎంగేజ్ చేసి తను కాంట్రిబ్యూట్ చేసి సపోర్ట్ చేసి రకరకాల రకరకాలుగా సినిమాని పబ్లిక్లోకి తీసుకెళ్లారు. దీనికి ముఖ్యమైన ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే విక్టరీ వెంకటేష్ గారి గురించి కొత్తగా చెప్పనక్కర్లేదు. ఎందుకంటే ఆయన అద్భుతమైన కుటుంబ కథా చిత్రాల కథానాయకుడు వెంకటేష్ గారు అంటేనే మన ఆయన పేరు చెప్పగానే ఎన్ని సినిమాలు గుర్తొస్తాయి. బొబ్బిలి రాజా ఫ్యామిలీ డ్రామావే. అండ్ తర్వాత ఆయన సౌందర్యతో యాక్ట్ చేసిన ఒక పవిత్ర బంధం కానీ, పెళ్లి చేసుకుందాం కానీ, ఆ సినిమాలు కానీ, ప్రేమించుకుందాం రా కానీ, లేకపోతే కలిసిందని రా కానీ, ఏ సినిమా తీసుకున్నా కూడా కుటుంబ కథా చిత్రాల కథానాయకుడిగా విక్టరీ వెంకటేష్ గారికి ఆయనకంటూ ప్రత్యేకమైన అభిమానులు ఉన్నప్పటికీ కూడా మళ్ళీ అందరి హీరోల అభిమానులు కూడా ఆయనకి అభిమానులే కావడం అనేది ఇక్కడ ఒక ప్రత్యేకత. అండ్ ఫ్యామిలీ ఆడియన్స్, లేడీస్ చాలా లైక్ చేస్తారు విక్టరీ వెంకటేష్ని. ఆ అది బాగా సినిమాకు ప్లస్ అయింది. అండ్ the way వాళ్ళు ప్రోగ్రామ్ చేసిన దాంట్లో కూడా వెంకటేష్ గారు చాలా ఉత్సాహంగా, చాలా ఎంకరేజింగ్గా సినిమా మా పబ్లిసిటీ ప్రోగ్రామ్స్లో పాల్గొనడం, ఇవన్నీ కూడా సినిమాకి ఒక అద్భుతమైన వాతావరణాన్ని సృష్టించాయని చెప్పాలి. ఇది కూడా దిల్ రాజు గారి సినిమావే. అండ్ దిల్ రాజు గారి మార్క్ కూడా అదే, ఫ్యామిలీ కథల్ని తీయడంలో ఆయన అసలు నో కాంప్రమైజ్ దిల్ రాజు గారికి. ఎందుకంటే డబ్బు పక్కన పెట్టి, బడ్జెట్లు పక్కన పెట్టి ముందు కథని ఏ విధంగా తీసుకెళ్లాలన్న దానిలో ఆయన ఫ్యామిలీ కథలకి చాలా అంటే అగ్రతాంబూలం ఇచ్చే నిర్మాతగా మనం దిల్ రాజు గారిని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. సో ఈ కాంబినేషన్లో అనిల్ రావిపూడి అంటే ఏంటి, అతను అంటే ఎఫ్ టూ కానీ లేకపోతే ఇంకో సినిమా కానీ ఇంకో సినిమా కానీ ఏం తీసుకున్నా కూడా ఆ ఫ్యామిలీ బ్యాక్ డ్రాప్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది సినిమాకి. ఈ ముగ్గురు కాంబినేషన్లో సంక్రాంతికి వస్తున్నాం. పైగా అది ముందే అసలు రిలీజ్కి ముందే ఆ సాంగ్ చాలా గొప్పగా పే చేసింది. ఇది గోదావరి గట్టు మీద రామచిలక పాట అన్నది ఒక ఒక సూపర్ వైబును పట్టుకొచ్చింది సినిమాకి. ఆ మేరకి భీమ్స్ మ్యూజిక్ డైరెక్టర్గా ఆ పాటని ఒక ఒక బుల్లెట్ లాగా వదిలేడు మార్కెట్లోకి. అది ఒక బ్రహ్మాండమైన అట్మాస్ఫియర్ క్రియేట్ చేసింది. అండ్ సినిమా లోపలికి వచ్చేసరికి ఇంకేముంది, సంక్రాంతి నాడు ఓ బ్రహ్మాండమైన ఓపెనింగ్లు, దాని మీద హైలీ ఎక్స్పెక్టెడ్ ఫిల్మ్ అది. సంక్రాంతికి వస్తున్నాం, guarantee hit, guarantee hit, guarantee hit, పెద్ద హిట్టు. పెద్ద హిట్ అనే మాట సినిమా రిలీజ్కి ముందు నుంచే, అంటే రెండు రోజులు సినిమా రిలీజ్ ఉందనగా కూడా మీకు అప్పుడే సోషల్ మీడియాలో, వెబ్సైట్స్లో, ట్విట్టర్స్లో ఆ సినిమా సూపర్ హిట్ అనే రకమైన టాక్ రాయడం మీడియా మొదలెట్టింది. అది గొప్ప విషయం అనమాట. అలాంటి ఒక సినిమా రిలీజ్ అవ్వడం, దాంట్లోని మనం మనం కట్ చేస్తే థియేటర్లోకి వెళ్తే ఒక బ్రహ్మాండమైన ఫ్యామిలీ డ్రామా, ఆ రాజమండ్రి గోదావరి జిల్లాలో వాతావరణం, ఆ ఇళ్ళు, లోగిళ్ళు, ఆ స్లాంగు, క్యారెక్టర్లు మాట్లాడే స్లాంగు, అండ్ ముఖ్యంగా ఈ సినిమాకి విక్టరీ వెంకటేష్ గారికి ఎలాగా ఆయనకున్న అద్భుతమైన ఫ్యామిలీ ఇమేజ్ ఆయనకున్నది, దానికి తోడు ఈసారి ఐశ్వర్య రాజేష్ చాలా బాగా యాడ్ అయింది సినిమాకి. ఎందుకంటే ఆ హీరోయిన్ చాలా కాలంగా బాధపడుతూ వస్తుంది. తెలుగులో నాకు, నేను తెలుగు అమ్మాయి అయినా తెలుగులో పెద్ద హిట్ నాకు రాలేదు. ఎందుకంటే తమిళ్లో ఐశ్వర్య రాజేష్ చాలా పెద్ద హీరోయిన్. ఆ అమ్మాయి పేరు చెప్తేనే ఫైనాన్స్లో చాలా ఈజీగా వచ్చే అంత ఇమేజ్ ఉన్నది తమిళ్లో ఐశ్వర్య రాజేష్కి. బట్ తెలుగులో మాత్రం ఆ అమ్మాయికి పర్ఫెక్ట్ స్టోరీ, పర్ఫెక్ట్ హిట్ పడల. ఆ కౌసల్య కృష్ణమూర్తి అవన్నీ చేసింది కానీ ఎక్కడ కూడా వరల్డ్ ఫేమస్ లవర్ చేసింది అవి కూడా ఏవి పే చేయలేదు. ఈసారి మాత్రం ఆ అమ్మాయికి ఆ భాగ్యం అనే క్యారెక్టర్ బ్రహ్మాండమైన క్యారెక్టర్ పడింది. అంటే మనకి నార్మల్గా ఈ శుభలగ్నం వాటిలో ఆమెను చేసిన టైప్ ఆఫ్ క్యారెక్టర్లు, లేకపోతే ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు లో సౌందర్య చేసిన కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ క్యారెక్టర్ అవన్నీ కూడా అందులో ఆ ఛాయలు కనిపిస్తాయి ఆ ఐశ్వర్య యాక్ట్ చేసిన భాగ్యం అనే క్యారెక్టర్లో. అండ్ వాళ్ళిద్దరి మధ్య ఉండే ఆ పొరపచ్చాలు కానీ, గిలికజ్జాలు కానీ, లేకపోతే భార్య భర్తల మధ్య ఉండే ఆ చిన్న చిన్న సటిల్టీస్ అన్నవి అనిల్ రావిపూడి చాలా అద్భుతంగా హ్యాండిల్ చేసాడని చెప్పాలి. అండ్ దానికి సంబంధించి ఆ పక్కనే ఇంకో క్యారెక్టర్ పడడం, మీనాక్షి చౌదరి క్యారెక్టరు, ఆ అమ్మాయి ఎక్స్ లవరు, అండ్ ఆల్మోస్ట్ అదే ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు కాంబినేషన్ లాగా జరిగింది సినిమా. దాని మీద ఆయన రాసిన విధానం అంటే ప్రతి సీను కొత్తగా ఉంది, ప్రతి డైలాగ్ కొత్తగా ఉంది. నేను ఎప్పుడు అనిల్ రావిపూడి గురించి చెప్తుంటా, ఏ రా ఏ డైలాగ్ రాసినా హిట్టు, ఏ సీన్ తీసినా హిట్టు, ఏ సినిమా అయినా హిట్టు, అదే ఆయన ఫేవరెట్ అని నేను ఎప్పుడు చెప్తుంటాను. చాలా మంచి, అంటే ఒకనాడు జంధ్యాల గారు, ఈవి సత్యనారాయణ గారు చేసిన ఒక పోకడ చిత్రాల్ని తనదైన స్టాంపుతో చేయగలిగిన చేయగలగడం అన్నదే అనిల్ రావిపూడిలోనున్న చాలా గొప్ప నేర్పరితనం కింద చెప్పాలి. అవన్నీ కూడా చాలా అద్భుతంగా పే చేసే సినిమాలోని అదొక ఫార్స్ అనమాట. కంప్లీట్గా ఒక ఫార్స్ని క్రియేట్ చేసి ఆ ఫార్స్లో రకరకాల ఆర్టిస్టులు ఎక్కడెక్కడ ఎప్పుడు పృథ్వీ ఈ మధ్య రోజుల్లో తను ఎక్కడ కనిపించలేదు, మళ్ళీ నిన్న సినిమాలో కనిపించాడు. సాయి కుమార్ గారు, ఎంతమంది అసలు సినిమా నిండా ఫుల్గా ఉన్నారు యాక్టర్లు అందరూ. వడ్లమాని శ్రీనివాస్ గారి క్యారెక్టర్ చాలా అద్భుతంగా పండింది. అండ్ నరేష్ గారు దాంట్లోని ఆ చీఫ్ మినిస్టర్ క్యారెక్టర్, అంటే ఎవరు ఏ క్యారెక్టర్ లాగా ఉండరు, పోలీస్ ఆఫీసర్ పోలీస్ ఆఫీసర్ లాగా ఉండడు. అండ్ అమ్మాయి మీనాక్షి చౌదరి ఇంకొక పోలీస్ ఆఫీసర్, ఎవరు అంటే it is a farce, it's a farce driven film. దాన్ని చాలా అద్భుతంగా ఆ చిన్న కుర్రాడు దాంట్లో చైల్డ్ ఆర్టిస్ట్గా చేసిన ఆ చిన్న కుర్రాడు కూడా తన తన డైలాగులన్నిటికీ థియేటర్ మారుమోగిపోయి దద్దరిల్లిపోయింది. అండ్ ప్రతి దానికి ప్రతి డైలాగ్కి ఒక రీజను, ప్రతి డైలాగ్కి ఒక పరమార్థం సినిమాలో పెట్టి సినిమాని చేయడంతో ఈ ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ కూడా చాలా అద్భుతంగా బ్రహ్మాండంగా సినిమాని ఎంజాయ్ చేస్తున్నారు. దాంతో దీని రెవెన్యూస్ అన్నవి ఎక్కడికి వెళ్తున్నాయో తెలియనంత పెద్ద రేంజ్లో ఆడుతుంది సినిమా. పాజిటివ్ వైబ్, అందరూ హ్యాపీగా సరదాగా కూర్చుని, there is no homework. ఇది లాజికల్ లాజిక్ అవి ఆలోచించినా కూడా అన్ని లాజిక్స్ పర్ఫెక్ట్గా, అంటే ఒక ఫార్స్కి ఎలాంటి లాజిక్ ఉండాలో అంతవరకే దాన్ని అనిల్ రావిపూడి హ్యాండిల్ చేయడం అన్నదే అందులో అనిల్ అప్లై చేసిన డైరెక్టోరియల్ టచ్ ఆ సినిమాలో. దానికి సంబంధించినంత వరకు కూడా సంక్రాంతికి వస్తున్నాం అన్నది it fared so well and has given a really best performance among three films. ఇది చాలా పెద్ద హిట్ అయింది. అండ్ వెంకటేష్కి హీరోగా ఆయన ఇన్ని సినిమాలు చేసిన తర్వాత ఫస్ట్ టైం హండ్రెడ్ క్రోర్ క్లబ్లోకి, షేర్స్ హండ్రెడ్ క్రోర్ క్లబ్లోకి వెళ్ళడం అన్నది సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో జరుగుతుంది. అండ్ ఎంతవరకు ఎంత కలెక్ట్ చేస్తుంది అన్నది కూడా ఇప్పుడే అంచనా వేయలేనంత ఫాస్ట్గా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి కలెక్షన్స్, ఆడియన్స్ గట్ట కూడా. సో ఈ మూడు సినిమాల్ని మనం కంపేర్ చేసుకుంటే కనుక ఫస్ట్ హండ్రెడ్ పర్సెంట్ మనం చెప్పుకోవాల్సింది సంక్రాంతికి వస్తున్నాం. ఈక్వల్గా డాకు మహారాజ్, అండ్ ఆ రెండింటికన్నా కొంచెం తక్కువగా, ఎందుకంటే అది మొదటి నుంచి నిరాశపరిచిన చిత్రం. అభిమానులు అభిమానులే ముందు నిరాశపడిపోతారు. ఎవరి గురించి, బయట వాళ్ళ గురించి మనం మాట్లాడక్కర్లేదు. ఏ హీరో అభిమానులైనా మొట్టమొదట సినిమా చూసి డల్ అయ్యి, డిసప్పాయింట్ అయ్యి, డిప్రెస్ అయ్యి అయ్యేవాళ్ళు ముందు అభిమానులే, వాళ్ళ తర్వాత జనరల్ ఆడియన్స్. ఎందుకంటే వాళ్ళే ముందు పరిగెడతారు సినిమాకి. అభిమానులే ముందు థియేటర్కి వెళ్ళి అర్ధరాత్రైనా అపరాత్రైనా చొక్కాలు చింపుకుని టికెట్లు కొనుక్కుని, అంటే ఇప్పుడు అవసరం లేదనుకోండి, బుక్ my షోలు వచ్చేసాయి కాబట్టి, అయినప్పటికీ కూడా జరిగే దొ తొక్కిసలాట దొమ్మి అన్నది థియేటర్ల దగ్గర జరగకుండా ఆగదు.
పెద్ద హీరోల సినిమాలు వచ్చినప్పటికి. అలాంటి దాంట్లో Game Changer it has disappointed the audience first, the fans and favourites first, and secondly general ఆడియన్స్ని కూడా డిసప్పాయింట్ చేసింది. And Daaku Maharaj is an excellent film. Bobby Kolli super, అసలు అసలు ఎంత బాగా తీశాడంటే ఒక కమర్షియల్ ఫిల్మ్ని అంత బాగా తీశాడు. ఇది ఫ్యామిలీ డ్రామాని ఎలా తీయాలో అంత నిక్కచ్చిగా నిర్దిష్టంగా తీశాడు అనిల్ రావిపూడి గారు. అంచేత ఈ రెండు సినిమాలు బ్రహ్మాండంగా ఆడుతున్నాయి. అది కొంచెం డిసప్పాయింట్ చేసిందని చెప్పడానికి ఏమీ ఏమాత్రం సందేహించనక్కర్లేదు. అందులో మళ్ళీ నువ్వా నేనా అన్నట్టున్నాయి డాకు మహారాజు, సంక్రాంతికి వస్తున్నాం, అందులో మళ్ళీ సంక్రాంతికి వస్తున్నాం అన్న దానికి ఉన్న positive report very strong strong positive report ఉన్నది. దాని కలెక్షన్స్ కూడా అలాగే ఉన్నాయి. అది కాబట్టి ఈ మూడు చిత్రాల్లో హండ్రెడ్ పర్సెంట్ ఏ సినిమా బాగుంది, ఏ సినిమా బాగోలేదు అనే విశ్లేషణ నేను మీకు నేను క్లియర్గా చెప్పాను. ఈ సినిమా ఈ మూడు సినిమాలు కూడా ఈ సినిమా ఇండస్ట్రీకి ఈసారి చాలా పెద్ద పండుగ అన్నందుకు పెద్ద పండుగలాగే వచ్చే మూడు సినిమాలు కూడా, ఆ మూడు సినిమాలు కూడా ఆడియన్స్ని కొంతవరకు గేమ్ చేంజరు ఎంకరేజ్ చేయలేకపోయింది. తక్కువ రెండు సినిమాలు కూడా చాలా బాగా ఆడుతున్నాయని చెప్పాలి. This is what ఈ సంక్రాంతి సినిమాల తాలూకా పందేరం జరిగింది అని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. Thank you.